నమస్తే, welcome to Maner news. ముందుగా హెడ్లైన్స్. మావోలతో చర్చల్లేవ్, లొంగిపోవాల్సిందే. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సంజయ్ స్పష్టీకరణ. ప్రశాంతంగా నీట్ పరీక్ష సెంటర్లను పర్యవేక్షించిన అధికారులు. రాజన్నను దర్శించుకున్న ప్రముఖులు. స్వామివారి సేవలో హైకోర్టు న్యాయమూర్తి. బులెటిన్ కి తిరిగి స్వాగతం. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం కర్రెగుట్టపై భారీ కూంబింగ్ నిర్వహిస్తూ ఉండగా శాంతి చర్చలు జరపాలని మావోయిస్టులు పలుమార్లు లేఖలు రాశాయి. దీనిపై ప్రజా సంఘాలు సైతం కేంద్ర ప్రభుత్వ చర్యకు వ్యతిరేకంగా పలు కార్యక్రమాలు చేపడుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సంచలన ప్రకటన చేశారు. మావోయిస్టులతో చర్చలు జరిపే ప్రసక్తే లేదు, ఆయుధాలు పట్టుకుని అమాయకులను చంపేవారితో చర్చలు ఉండవని ఆయన స్పష్టం చేశారు. కరీంనగర్ కొత్తపల్లిలో ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మీడియా ఎదుట పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు మావోయిస్టు పార్టీని నిషేధించేదే కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ పార్టీలతో పాటు పలువురు నాయకులను నక్సల్స్ హతం చేశారన్నారు. రోహింగ్యాలపై కాంగ్రెస్ పార్టీ వైఖరేంటో చెప్పాలని డిమాండ్ చేసిన కేంద్ర మంత్రి పాస్పోర్టు లేని విదేశీ పౌరుల్ని గుర్తించి వారిని తిప్పి పంపిస్తున్నామని వెల్లడించారు.
నేను రిక్వెస్ట్ చేసిన ఒకటే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, దయచేసి దీన్ని శాంతి భద్రత సమస్యగా చూడండి. ఇది హిందూ ముస్లిం మతం కోణంతో చూసే ప్రయత్నం చేయకండి. మీరు మతం కోణంతో చూసే ప్రయత్నం చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం అనేది టెర్రరిస్టులకు అడ్డగా మారుతుంది. దీన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న చూసిన నేను ఏది ముఖ్యమంత్రి గారి మాటలు చూసాను నిన్న, ఏది ఆపరేషన్ కగార్ విషయంలో. ఇప్పుడు వాళ్ళ చేతిలో తుపాకులు ఉంటాయి, మావోయిస్టుల చేతిలో తుపాకులు ఉన్నాయి. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమంటారు, సామాజిక కోణంతో చూస్తున్నా అంటారు. ఇది ఎక్కడ పద్ధతి? వాళ్ళ చేతిలో తుపాకులు ఉన్నాయి, వాళ్ళు మైండ్స్ని పెట్టిండ్రు పోలీసులు చంపడానికి. మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మావోయిస్టులను నిషేధించింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే నిషేధించింది. మీ ప్రభుత్వం మీ పార్టీ నిషేధించినటువంటి దాన్ని మీరు పట్టించుకోకుండా దాన్ని సామాజిక కోణంతో చూస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడము, మంత్రులు దీన్ని ఖండించడము ఇది మంచి పద్ధతి కాదు. దమ్ముంటే ధైర్యం ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చలో మావోయిస్టులను నిషేధం తొలగించే దమ్ము మీకుందా? మరి ప్రజలు తిరగబడతారు ఇవాళ. కానీ దాన్ని గిరిజనుల పేరుతోని దాన్ని చూడడానికి మంచి పద్ధతి కాదు. గిరిజనులు ఎవరు పోలీసులను చంపరు, గిరిజనులు ఎవరు మైన్స్ పెట్టి బ్లాస్టింగ్ చేయరు, గిరిజనులు ఎవరు అమాయకులను చంపరు, గిరిజనుల చేత తుపాకులు ఉండయి.
కాబట్టి అనేక మంది అమాయకులను చంపిర్రు. వాళ్ళ దాని మీద ఈ సంఘాలు ఎప్పుడు మాట్లాడాయి. ఇవాళ వచ్చి ఇలా చర్చలు జరపాలంటే తుపాకీ చేతిలో ఉన్నటువంటి వ్యక్తులతోని, నిషేధింపబడిన సంస్థతోని ప్రభుత్వం ఏ విధంగా చర్చలు జరపాలి?
కరీంనగర్ జిల్లాలో నీట్ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. జిల్లాలో ఏడు కేంద్రాలను ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు పరీక్ష కొనసాగింది. ఆయా సెంటర్లలో పరీక్షలకు హాజరైన విద్యార్థులకు సదుపాయాలు కల్పించారు నిర్వాహకులు. ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా పోలీసు, రెవెన్యూ యంత్రాంగం పకడ్బందీ చర్యలు చేపట్టాయి. నీట్ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. కరీంనగర్ జిల్లాలోని ఏడు పరీక్షా కేంద్రాల్లో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది అభ్యర్థులకు గాను ఏర్పాట్లు చేశారు అధికారులు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు పరీక్ష నిర్వహించగా అభ్యర్థుల్ని ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు కేంద్రంలోకి అనుమతించారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు పరీక్ష గదికి వెళ్లే ముందు బయోమెట్రిక్ హాజరు, రిజిస్ట్రేషన్ తనిఖీ ప్రక్రియ నిర్వహించారు. విద్యార్థులను పరీక్షా హాల్లోకి ఎలక్ట్రానిక్ ఇతర ఆభరణాలను అనుమతించకపోవడంతో వాటిని బయటే తీసేసి సెంటర్లోకి వెళ్లారు.
జాతీయ స్థాయిలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి నీట్ పరీక్ష ఎస్ఆర్ఆర్ కే మొదటి కేంద్రంగా కరీంనగర్ జిల్లాలో తొలి సెంటర్గా ఇక్కడ మనం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకాసేపట్లో విద్యార్థులు కూడా అభ్యర్థులంతా కూడా లోపలికి వస్తున్నారు. ఇక్కడ జామర్స్, తర్వాత బయోమెట్రిక్ రిజిస్ట్రేషను, మంచినీటి వసతి, సకల భద్రతా ఏర్పాట్లు అన్నీ కూడా సక్రమంగా ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులకు విద్యార్థిని విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని గదుల్లో కూడా సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులకు నోటీస్ బోర్డులు కూడా వాళ్ళకు గదులలో ఉండేటువంటి వాళ్ళకి కేటాయించిన నెంబర్లు, సీటు, రూమ్ నెంబర్తో సహా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రశాంతంగా ఈ పరీక్ష నిర్వహించడంలో మరి జిల్లా కలెక్టర్ గారు, తర్వాత జిల్లా పోలీస్ యంత్రాంగం, తర్వాత ఇక్కడ కేంద్రీయ విద్యాలయ సిబ్బంది, నీట్ ఎన్టీఏ సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా సహకరిస్తున్నారు. దాదాపు ఏడు వందల ఇరవై మంది అభ్యర్థులు ఈ కేంద్రంలో పరీక్ష రాయబోతున్నారు. ముప్పై రూముల్లో మరి అరవై మంది ఇన్విజిలేటర్లు, పది మంది సహాయకులు, తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదు మంది పోలీస్ సిబ్బంది, మెడికల్ సిబ్బంది అందరూ కూడా విద్యార్థుల యొక్క సౌకర్యం కోసం సర్వసన్నద్ధంగా ఉన్నాం. ఆ విద్యార్థులందరూ కూడా ప్రశాంతంగా పరీక్ష నిర్వహించడానికి మేము పూర్తిగా సహకరిస్తున్నాం.
జిల్లా కేంద్రంలో ఎస్ఆర్ఆర్ కాలేజ్, కశ్మీర్ గడ్డలో ఉమెన్ డిగ్రీ పీజీ కాలేజ్, అల్గునూరులోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రీయ విద్యాలయం, నగరంలోని ఉజ్వల పార్క్లో అంబేద్కర్ పాలిటెక్నిక్ కాలేజ్, విట్స్ క్యాంపస్లోని మైనార్టీ రెసిడెన్స్ కాలేజ్, చింతకుంట శాంతినగర్ గురుకుల పాఠశాలలో నీట్ ఎగ్జామ్స్ జరిగాయి.
కరీంనగర్లోని షాపింగ్ మాల్స్ ఫుట్పాత్ ను ఆక్రమిస్తూ యథేచ్ఛగా వ్యాపారాలు కొనసాగిస్తున్నాయి. నగరంలోని C M R Mangalya South India shopping malls ఇలా మరికొన్ని షాపింగ్ మాల్స్ యజమానులు ఫుట్పాత్ ను ఆక్రమించి సొంత ప్రయోజనాల కోసం ఆ స్థలాన్ని వినియోగించుకుంటున్నారు. కస్టమర్స్, సిబ్బంది తమ వాహనాలు సైతం దర్జాగా ఫుట్పాత్లపై నిలిపేస్తున్నారు. దీనివల్ల పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. షాపింగ్ మాల్స్ కి ముందు ఉన్న ఫుట్పాత్లపై ఆర్చీలు, ఆకర్షణీయమైన బ్రాండింగ్ ఏర్పాటు చేయడం వల్ల రాకపోకలకు ఇబ్బందులు కలగటమే కాకుండా ప్రయాణికులు అటువైపు వెళ్లే వారు ప్రమాదాలకు గురవుతున్నట్లుగా పలువురు ఆరోపిస్తున్నారు. వీటిపై పోలీస్, మున్సిపల్ యంత్రాంగం చూసి చూడనట్టు వ్యవహరించడం పట్ల పలు విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ఆయా యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని, నిబంధనలకు విరుద్ధంగా ఫుట్పాత్లపై ఉన్న ఆక్రమణలు తొలగించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
స్మార్ట్ సిటీగా ఉన్నటువంటి కరీంనగర్లో ఫుట్పాత్లను ఆక్రమించి వ్యాపారులు ఫుట్పాత్లను పూర్తి ఆక్రమిస్తూ ఉన్నారు. ఫుట్పాత్ల మీదనే సోఫా సెట్లు కానీ ఫర్నిచర్ కానీ పెట్టి అమ్ముతూ ఉన్నారు. అంతేకాకుండా ఇతర సామాన్లు పెట్టి కూడా అందరూ యాక్టిఫై చేసుకుంటున్నారు. కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి ఫుట్పాత్లను ఆక్రమించడం మూలంగా పాదచారులంతా ఈ మెయిన్ రోడ్ మీద నడవడం మూలంగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టవలసినటువంటి మరి ట్రాఫిక్ అధికారులు కావచ్చు, అలాగే మున్సిపల్ అధికారులు కావచ్చు, ఈ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. చాలా షాపులు కావచ్చు, మిగతా అట్రాక్షన్గా ప్రజలను ఆకర్షించడం కోసము ఫుట్పాత్ల మీద పెట్టడం మూలంగా ప్రజలు కానీ వాహనదారులు కానీ సడన్లీ అటు చూడడం, లేదు నడి రోడ్డు మీద పెట్టడం కానీ అక్కడ ఆపి కొనుగోలు చేయడం మూలంగా వెనకొచ్చిన వెహికల్స్ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు అలాగే ట్రాఫిక్ వాళ్ళు కూడా ఫుట్పాత్లను ఆక్రమించుకున్నటువంటి ఎవరైతే వ్యాపారులు ఉన్నారో వారిపైన.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ సమావేశ మందిరంలో శ్రీ భగీరథ మహర్షికి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, ఇతర అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా భగీరథ మహర్షి చిత్రపటానికి వారు పూలమాల వేసి వారి సేవలు గుర్తు చేసుకున్నారు. నేటి తరం వారిని ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు.
అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. భగీరథ మహర్షి ఒంటి కాలుపై నిలబడి కఠోర తపస్సు చేసి దివి నుండి గంగను భూమిపైకి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి మధుసూదన్ రావు వారికి ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
అనంతరం శ్రీలక్ష్మి గణపతి స్వామి వారి దర్శనం చేసుకుని అమ్మవార్ల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికారులు అద్దాల మండపంలో ఆలయ అర్చకులు, వేద పండితులు జస్టిస్ మధుసూదన్లకు వేదోక్త ఆశీర్వచనం అందజేశారు. ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ శేషవస్త్రం కప్పి లడ్డూ ప్రసాదం అందజేశారు. వారి వెంట ప్రోటోకాల్ సహాయ కార్యనిర్వహణాధికారి అశోక్, ఆలయ పర్యవేక్షకులు శ్రీనివాస్ శర్మ, మునుగొండ రాజేందర్, పురాణం వంశీ మోహన్, గొట్టం గిరిబాబు పాల్గొన్నారు. కాగా తెలంగాణ రాష్ట్ర cyber crime additional S P Chandrakant కుటుంబ సమేతంగా రాజన్న దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం నాగిరెడ్డి మండపంలో అర్చకులు వేదోక్త ఆశీర్వాదం చేశారు.
ఏకదంతం చతుర్హస్తం బిభ్రాణం పాశమంకుశం.
కరీంనగర్ హవేలీ కొత్తపల్లి భక్త మార్కండేయ టెంపుల్ వద్ద ఏర్పాటు చేసిన భారీ హనుమాన్ విగ్రహాన్ని ఆవిష్కరించారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్ తదితర జిల్లాల నుంచి కొండగట్టు అంజన్న క్షేత్రాన్ని దర్శించుకునేందుకు ఈ మార్గం గుండానే భక్తులు వెళ్తూ ఉంటారని, కొత్తపల్లిలో విగ్రహం వద్ద సేద తీరే అవకాశాలున్నాయని తెలిపారు. భక్త మార్కండేయ టెంపుల్ కు చరిత్ర ఉందని ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని కోరారు. కేంద్ర మంత్రి వెంట మాజీ మేయర్ సునీల్ రావు, మాజీ ఎంపీ వాసాల రమేష్ నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు కరీంనగర్ జిల్లా కరీంనగర్ నియోజకవర్గంలోని కొత్తపల్లిలో శ్రీ మార్కండేయ స్వామివారి దేవాలయంలో దాదాపు ముప్పై మూడు అడుగుల ఎత్తున్నటువంటి వీరాంజనేయ స్వామివారి యొక్క విగ్రహాన్ని అలా ప్రతిష్ఠ జరిగింది. చాలా ప్రతిష్టమైనటువంటి టెంపుల్ ఇది, ఒక పవర్ఫుల్ టెంపుల్ ఇది. చాలామంది కొండగట్టు పోయే దారిలో ఉంది. హనుమాన్ జయంతి సందర్భంగా కూడా చాలామంది హనుమాన్ భక్తులు ఈ ఈ ప్రాంతం నుంచి పోతుంటే టెంపుల్ నిర్వాహకులు చాలా సేవ చేస్తుంటారు. కాబట్టి అందరికీ దర్శనార్థము, అందరికీ స్వామివారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఆలోచనతో ఇలా నిలువ పెద్ద ముప్పై మూడు అడుగులటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఈ రోజు ఆవిష్కరణ జరిగింది. తప్పకుండా అందరూ సంతోషంగా ఉండాలని కోరుతా ఉన్నాను.
కరీంనగర్ సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నిన్నటి వరకు అన్నమయ్య సంకీర్తనల రాష్ట్ర స్థాయి పోటీ నిర్వహించగా నేడు పిల్లల కోసం సమ్మర్ క్యాంపు ప్రారంభించారు. వికాస తరంగిణి ఆధ్వర్యంలో మే నెల నాలుగు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు పిల్లలకు భగవద్గీత శ్లోకాలు, సంగీతం, మోరల్ వాల్యూస్ పై యోగా శిక్షణ అందించనున్నాయి. రిటైర్డ్ ఎంఆర్ఓ శ్రీహర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ తుమ్మల రమేష్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధ్యాయురాలు శ్రీదేవి శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. శిక్షణ ద్వారా విద్యార్థులకు ప్రవర్తనతో పాటు భక్తి పట్ల ఆసక్తి పెంపొందుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన కార్యదర్శి రాజిరెడ్డి, శిక్షకులు శ్రీదేవి, సుమేధ్, హేమలత భాస్కర్, ఆలయ కమిటీ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఫోర్త్ మే నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు ప్రజ్ఞా సమ్మర్ క్యాంపు ఉచితంగా నిర్వహించబడుతుంది సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో. ఇక్కడ విద్యార్థులకి నేర్పించబడేటువంటి విషయాలు ఏంటి అంటే, మనకి చిన్నతనంలోనే మోరల్ వాల్యూస్ అన్నీ కూడా అమ్మమ్మ నానమ్మలు నేర్పించాల్సినవి, అమ్మ నాన్నల దగ్గర నేర్చుకోవాల్సినవి. ఈ మధ్య కాలంలో వాళ్ళకి మార్కులు, తర్వాత స్కూలు, తర్వాత ఏం చదవాలి అనే దాని మీద ఉన్నటువంటి ధ్యాస, పెద్దల పట్ల ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, మన ప్రకృతి పట్ల ఎలా ఉండాలి అనే విషయాలు నేర్పించడానికి టైం లేదు. కాబట్టి శ్రీ చిన్నజీయర్ స్వామి వారు తెలియజేసినటువంటి విషయాలు, ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు పిల్లలకి ఈ పదిహేను రోజుల్లో మేము నేర్పించాలని అనుకుంటున్నాము. ఇంకా వీళ్ళకి దశావతారాల గురించి చిన్నగా భజనలు, భగవంతుని గురించి కూడా చెప్పాలని మేము ఈ పదిహేను రోజుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఈ నెల నాలుగవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు పదిహేను రోజులు ఉచిత వేసవి శిక్షణ శిబిరాన్ని నిర్వహించి పిల్లలలో సత్ప్రవర్తన, క్రమశిక్షణ, తల్లిదండ్రులను గౌరవించే పద్ధతి, గురువులను పూజించే విధానం, తాను తరగతి గదిలో ఎలా ఉండాలి, బయట ఎలా ప్రవర్తించాలో అనే సంస్కారవంతమైనటువంటి విషయాలను నేర్పించి మంచి విద్యార్థిగా తయారు చేయటానికి ఈ పదిహేను రోజుల శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా శిబిరంలో మనం అతిథి లెక్చరర్లను కూడా పిలుచుకొని వారి ద్వారా కూడా చక్కని సందేశాలు ఇప్పించి మంచి ప్రవర్తన కలిగేటట్టు చేయటానికి మేము సంకల్పం చేసుకొని ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
మహాలక్ష్మి పథకం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు ఆటో డ్రైవర్స్ యూనియన్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మంద రవికుమార్. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల ఆకలి కేకల ఆటో రథయాత్ర పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కు చేరుకుంది. ఈ సందర్భంగా ఇక్కడి ఆటో డ్రైవర్లు ఈ యాత్రను ఘన స్వాగతం పలికారు. అనంతరం రవికుమార్ మాట్లాడారు. ఏప్రిల్ ఇరవై ఐదున మెదక్ జిల్లా నర్సాపూర్ నుంచి ప్రారంభమైన ఈ యాత్ర మే ఇరవై ఏడవ తేదీ వరకు హైదరాబాద్ కు చేరుకుంటుందని, అదే రోజు ఇందిరా పార్క్ వద్ద భారీ నిరసన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ ఆటో యూనియన్ మండల అధ్యక్షులు యనగందుల నాంపల్లి, ఆటో డ్రైవర్లు కోటగిరి స్వామి, ఐలయ్య, తిరుపతి, రాజ్ కుమార్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఆటో రథయాత్ర ప్రారంభించి మరి ఈ రోజు నాటికి పదవ రోజు మరి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా మరి ఆటో డ్రైవర్లకు సంక్షేమ కార్యక్రమాలు పేర్కొన్నారు. అందులో భాగంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, అదే సమయంలో ఆటో సంక్షేమ బోర్డు వివిధ రకాల సంక్షేమ కార్యక్రమాలు మరి ఆటో డ్రైవర్లకు ప్రకటించి మా మా ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చింది. ఇంతవరకు ఆటో డ్రైవర్ల సమస్యను పట్టించుకోకపోగా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ ఆటో స్టాండ్కి వెళ్తలేవు, బస్ స్టాండ్కి వెళ్తున్నాయి. ఆటో స్టాండ్కి వెళ్ళి ప్రయాణికులను ఎక్కించుకుంటలేదని వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీ విధానాన్ని సమీక్షించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. మరి ఆటో డ్రైవర్ల విషయానికి వస్తే మాత్రం ఒక్క విషయాన్ని కూడా మాట్లాడడం లేదు. ఇది చాలా దారుణం. ఇరవై ఏడు తారీఖు నాడు జరిగే బహిరంగ సభలో ముఖ్య నాయకులు అందరం కూడా మేము ఒక నిర్ణయం తీసుకుంటాము. ఈలోపు మీరు ఏదైనా స్పందించి మా విషయంలో నిర్ణయం తీసుకుంటేనేమో సంతోషిస్తాము, లేకుంటే ఆ రోజు నాడు ఇరవై ఏడు తారీఖు నాడు ఏదైతే మేము నిర్ణయం తీసుకుంటామో ఆ నిర్ణయం ద్వారా జరిగే సంఘటనలు ఏవి జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారే బాధ్యత వహించాల్సి ఉంటుందని మేము సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కార్మికులు పిలుపునిచ్చారు సిఐటియు ప్రతినిధులు. కరీంనగర్ కోతిరాంపూర్ ముకుందలాల్ మిశ్రా భవన్ లో సమ్మె పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గీట్ల ముకుందరెడ్డి, ఎడ్ల రమేష్ మాట్లాడుతూ అనేక త్యాగాలు, పోరాటాలతో సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్లుగా తీసుకొచ్చి వాటి అమలుకు కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల అమలుతో పాటు ఇతర డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఇరవైన చేపట్టే సమ్మెను సక్సెస్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర కార్యదర్శి Pullela Mallaiah, Telangana United Electricity Employees Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నలువల స్వామి, నాయకులు రాచకొండ శ్రీనివాస్, సురభి శ్రీకాంత్, కృష్ణ, జిల్లా కమిటీ సభ్యులు ముక్కల శ్రీనివాస్, నరసింహారెడ్డి, జగదీష్, రాజేందర్ పాల్గొన్నారు.
మే ఇరవైవ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు ఇచ్చిన సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఈరోజు కరీంనగర్ సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రధానంగా కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు ఉన్న హక్కులు ఏవైతే ఉన్నాయో, రక్షణ చర్యలు ఏవైతే ఉన్నాయో మొత్తం పూర్తిగా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కక్షపూరితంగానే కార్మిక వర్గంగా కక్షపూరిత వైఖరితోటి ఈ బీజేపీ ప్రభుత్వం కార్మికులను మోసం చేసే పరిస్థితి ఈ లేబర్ కోడ్లలో ఉంది. ఈ సమ్మెకు దేశంలో ఉన్న కార్మిక సంఘాలతో పాటు రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల మద్దతు ఉంది. రాబోయే రోజుల్లో భారతదేశ ప్రజానికం కూడా ఈ సమ్మెకు మద్దతు పలకాలి. రాబోయే రోజుల్లో జరిగే అంశాలకు కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ.
కరీంనగర్ డంపింగ్ యార్డు సమస్య పరిష్కారం సవాలుగా మారింది. నిత్యం పొగ, దుర్వాసనతో నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డంపింగ్ యార్డు హఠావో కరీంనగర్ బచావో నినాదంతో బాధితుల సంఘం ప్రతినిధులు చెత్త వాహనాలు అడ్డుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చెత్తను తగ్గించేందుకు, ప్రజల్లో అవగాహన పెంచేందుకు యూట్యూబ్ స్టార్ గంగవ్వతో కలిసి పలు ప్రాంతాల్లో పర్యటించారు. మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ ఇంటింటా చెత్త సేకరణ, తడిపొడి విధానం, పొడి వనరుల కేంద్రానికి వచ్చే వస్తువులు, కంపోస్టు తయారీ విధానంపై Lakshminagar, Ramnagar, housing board colony ప్రాంతాల్లో పర్యటించి పలు ఇళ్లలో తడి పొడి చెత్త వేరు చేసే విధానాన్ని ఇంటి యజమానులకు తెలిపారు.
ఇంట్లోనే మూడు పద్ధతుల్లో చెత్తను వేరు చేయాలని సూచించారు. వారి వెంట సహాయ కమిషనర్ వేణుమాధవ్, పర్యావరణ ఇంజనీర్ స్వామి ఉన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మావోలతో చర్చల్లేవ్, లొంగిపోవాల్సిందే. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సంజయ్ స్పష్టీకరణ. ప్రశాంతంగా నీట్ పరీక్ష సెంటర్లను పర్యవేక్షించిన అధికారులు. రాజన్నను దర్శించుకున్న ప్రముఖులు. స్వామివారి సేవలో హైకోర్టు న్యాయమూర్తి. ఇవి ఈనాటి మానేరు న్యూస్. నమస్తే.